రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నాం. అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
ఒక్కసారి మీ పేరు, మన ఫామ్ పేరు చెప్పండి.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు dairyfarm అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 90,000 కాడి నుంచి 1,30,000, 1,40,000, 1,50,000 దాకా ఉంటుందండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అలాగే 3 గేదెల నుంచి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా రాంబాబు డైరీ ఫామ్లో ఫ్రీగా ఇస్తామండి. మీకు అదే పాలు ఇస్తానికి వస్తే మామూలుగా 12 లీటర్ల కాడి నుంచి 18 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర తక్కువ రేటుకే దొరుకుతాయండి. మీరు 2 పూట్ల 3 పూట్ల పాలు చూసుకొని అన్నీ చెక్ చేసుకొచ్చేయండి. ఇక్కడే మాకు రూమ్ ఫెసిలిటీ ఉందండి. రూమ్ కానీ ఫుడ్ కానీ అన్నీ మేమే ఏర్పాటు చేస్తామండి. మీకు అన్ని విధాలుగా చూసుకొని తోలుకెళ్ళొచ్చండి.
ఓకే, చూసుకోవచ్చు. అన్ని పూర్తిగా చూసుకున్న తర్వాతనే గేదెలు అయితే కొనుగోలు చేయొచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
మా షెడ్లో 40-50 గేదెలు ఎప్పుడు రెడీగా మీకు సేల్స్కి మీ ఏమన్ క్వాలిటీ బర్రెలు క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ మంచి క్వాలిటీ ఉంటుందండి. మీకు అన్ని విధాలుగా చూసుకొని తోకెళ్ళొచ్చండి.
ఓకే, వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you అన్న, thank you very much.
Thank you అండి.
చూసుకోవచ్చు, అన్ని బఫెలోస్ అయితే ఇక్కడైతే పూర్తి గ్యారెంటీతో ఇస్తామని చెప్తున్నారు. మీరైతే చూసుకోండి, అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. Thank you very much.